ఈనాడు మానవత్వం, మంచితనం, ప్రేమతత్వం, సోదరత్వం, మానవీయ విలువలు, నైతిక విలువలు తరిగిపోతున్న ఈ సందర్భంలో పిల్లలు నేరాలు చేస్తున్నారు, యువకులు నేరాలు చేస్తున్నారు, కూతుర్లు నేరాలు చేస్తున్నారు. మరి ఈ నేరాలు చేస్తున్నారు వాస్తవమే. పిల్లలు మాత్రమే దోషులా? ఇందులో పెద్దల బాధ్యత ఏమీ లేదా? వాళ్ళ నేరాల ప్రవృత్తులకు పాలకులకు కారణం కాదా? వాళ్లకు వాళ్ళ విలువలు నేర్పని ఈ విద్యా వ్యవస్థ కారణం కాదా? ఈ ఆత్మహత్యలన్నీ, ఈ మానవీయ దిగజారుడన్నీ నిర్మాణాత్మకమైన హత్యలే. సత్యం ఇది. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా?